ముందు ఉన్న విగ్రహాలు ఎక్కడ హైదరాబాద్ ట్యాంక్ బండ్లో పెట్టున్నారు అటువంటి విగ్రహాలు అటువంటి పెట్టి మంచి టూరిస్ట్ స్పాట్గా తయారు చేయవచ్చు. ఇది ప్రస్తుత పరిస్థితి ఇక్కడ చూస్తుంటే నెక్లెస్ రోడ్డు పోయి ఇది ఏమనాలో తెలియటంలో చూస్తే ఇది నెక్లెస్ రోడ్డు అనిపించటం లేదు, ఇది ఒక చెత్త డంప్ యార్డ్ లాగా తయారైపోయింది. సో దీన్ని ఖచ్చితంగా ఒకటి చెప్పాలా, మన ప్రభుత్వం రావాలా, ఖచ్చితంగా వస్తుంది. మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టే బాధ్యత మందే. అది జరిగిన రోజు ఖచ్చితంగా ఇటువంటివన్నీ డెవలప్మెంట్ అనేది చాలా చూడొచ్చు కూడా ముందుకి. ఎందుకంటే నారాయణ సార్కి దీంట్లో నేను చెప్పాల్సిన అవసరం లేదు. మన nellore సిటీ అయితేమి, ఇతర సిటీలు అయితేమి, ఇతర టౌన్ల మున్సిపాలిటీస్ అయితేమి, ఆంధ్రప్రదేశ్లో దాదాపు అన్ని మున్సిపాలిటీసు కార్పొరేషన్స్ టచ్ చేసి బాగా డెవలప్ చేసి ఉన్నారు. అట్నే దీన్ని సార్ చెప్పినట్టు మనం వచ్చామంటే ఇది చాలా గొప్ప ప్రదేశం, టూరిస్ట్ స్పాట్ లాగా తయారు చేసి ఇదే నెక్లెస్ రోడ్ని మనము బెటర్ then Hyderabad కూడా డెవలప్ చేస్తాం, చేసి చూపిస్తాం కూడా. అట్నే దీనికి మన నారాయణ గారిని సైకిల్ గుర్తుకేసి ఎమ్మెల్యేగా గెలిపించే బాధ్యత ప్రజలందరిది. అట్నే నన్ను ఎంపీగా గెలిపించే బాధ్యత ప్రజలది. సో కోరుకునేది మా ఇద్దరిని గెలిపిండి ఈ డెవలప్మెంట్ యాక్టివిటీసు nellore లో ఇటువంటి పరిస్థితి, nellore టౌన్లో, nellore సిటీలో ఇటువంటి డెవలప్మెంటు జరగద్దా అని ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఆలోచించుకుంటారు ముందుకి.
చేయడానికి యాక్చువల్గా ఇక్కడ ఉండేది. అటువంటిది మన nellore నగరానికి 7 లక్షల మంది ప్రజలుండే ఈ నగరానికి పిల్లలతో తల్లిదండ్రులు చక్కగా ఆడుకోవటానికి లేదా ఇక్కడ స్పెండ్ చేయటానికి, విహరించడానికి ఉండాలనే ఉద్దేశంతో దీన్ని 31 కోట్లతో ఆ రోజు శాంక్షన్ చేసి నుడా ద్వారా టేకప్ చేయడం జరిగింది. ఇందులో స్టేజ్ 1, స్టేజ్ 2 3 ఫేజులు అనుకున్నాం. Phase 1, phase 2, phase 3. Phase 1లో ఫస్ట్ కొంత ఏరియాని ట్యాంక్ బండ్ని చక్కగా రోడ్లేసి ఇవేసి చెట్లు నాటి ఈ యొక్క ఘాటు, ఈ ఘాటు కూడా ఎందుకు కట్టామంటే పక్కన ఇరగాళమ్మ టెంపుల్ ఉంది. కార్తీక మాసం రోజు యాక్చువల్గా దీంట్లో దీపాలు అవి ప్రమిదలు వెలిగించుకోవడానికి ఆ ఉద్దేశం తెప్పొచ్చు వాటి కోసం యాక్చువల్గా చేయడం జరిగింది. చాలా చక్కగా చేసాం. అయితే ఈరోజు నిజంగా ఎంత బ్యాడ్ అంటే ఆ రోజు మేమేం చేసాం అదే, తర్వాత ఫర్దర్గా ఏమీ చేయలే.
చేసిన ఉద్దేశం ఏంటంటే, హైదరాబాద్ మహానగరానికి నెక్లెస్ రోడ్ అంటూ ట్యాంక్ బండ్ చుట్టూ ఉన్నప్పుడు మన nellore నగరానికి ఎందుకు చక్కటి స్వర్ణాల చెరువు ఉంది, 365 రోజులు చక్కటి నీళ్లు ఉంటాయి, క్వాలిటీ ఆఫ్ నీళ్లు. ఇక్కడ కూడా మనం ఎందుకు చేసుకుని మన nellore ప్రజలకి ఆహ్లాదం కలిగించుకునే ఉద్దేశంతో చేశాం. అయితే దాన్ని అట్నే ఉంచారు. ఇప్పుడు ఇక్కడ చూస్తే అవన్నీ పోయి ఉన్నాయి. దాన్ని అసలు మెయింటెనెన్స్ అవి కూడా చేయలే, అసలు మరీ దారుణం. సరే, బుడగ తామర చూస్తే మొత్తం వచ్చేసింది. ఇది నిజంగా దారుణం. ప్రభుత్వం ఒక పని చేస్తే దాని కంటిన్యూషన్ వచ్చే ప్రభుత్వం ఇంకా డెవలప్ చేయాలి. ప్రజాస్వామ్యంలో మంచి ప్రభుత్వాలంటే ఒక ప్రభుత్వం చేసిన తర్వాత దాని కంటిన్యూషన్ చేయాలి, అప్పుడు ప్రజలకు ఉపయోగపడుతుంది. ఇక్కడ ఏంటంటే ఇది తెలుగుదేశం ప్రభుత్వం చేసింది, నెక్లెస్ రోడ్ అనే పేరు వాళ్ళకి వచ్చింది కాబట్టి ఈ నెక్లెస్ రోడ్ అని ఉండకూడదు, అన్నా క్యాంటీన్ సెట్ అయితే ఉండకూడదు అనుకున్నారు. అదేవిధంగా దీన్ని కూడా నిజంగా చేశారు. ఇక్కడికి ఎప్పుడన్నా వస్తే నిజంగా ఎంతో బాధేస్తుంది. ఆ రోజు వేసిన లైట్లు ఎలా తెలియదు, ఆ రోజు వేసిన రోడ్లు, ఆ రోజు వేసిన చెట్లు కూడా లేవు, అవి కూడా పోయినాయి, చెట్లు కూడా పోయినాయి. ఘాట్లో ఎలక్షన్ రావటం వల్ల చివరికి ఏదైతే స్టోన్స్ వదిలేశారో ఆ స్టోన్స్ అట్టే వదిలేశారు. ఇది కరెక్ట్ కాదు. బహుశా మరొక 31 రోజుల్లో ఎలక్షన్ జరుగుతుంది. అత్యధిక మెజార్టీ సీట్లు తెలుగుదేశం వస్తుంది. రాగానే ఫస్ట్ దీన్ని టేకప్ చేసి ఫేజ్ 2. ఆ రోజు నేను డీకే కళాశాల వెనకాల స్పేస్ చాలా స్థలం ఉంటే ఆ రోజు అడిగాను గవర్నమెంట్ని, 1 ఏకర్ దీనికి ఇవ్వండి నెక్లెస్ రోడ్డుకి, వాటర్ స్పోర్ట్స్ పిల్లలు పెడతాం, వాటర్ స్పోర్ట్స్ చక్కగా పిల్లలు పెడితే వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారని ఆ రోజు తీసుకోవడం కూడా జరిగింది. ఆ ప్రాజెక్ట్ యాక్చువల్గా టెండర్ పిలుస్తాం అనుకున్నాం, ఇంతలేకే ప్రభుత్వం పోవటం జరిగింది. ప్రభుత్వం రాగానే ఖచ్చితంగా నా కల ఒకటే, రాబోయే 30 years population Nellore ఎంత ఉంటుంది, దానికి తగ్గట్టుగా మనం ఎంత డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు అధికారులు చేశాను. హైదరాబాద్ మహానగరంలో ట్యాంక్ బండ్ చుట్టూ చేయటానికి ఇంతవరకు కాలా, అందులో సగమే చేశారు, 40 సంవత్సరాలు పట్టింది. అదేవిధంగా ఇది కూడా చేయటానికి కనీసం 15 సంవత్సరాలు పడుతుంది. ఖచ్చితంగా రాబోయే 5 సంవత్సరాల్లో దీన్ని మేజర్గా డెవలప్ చేసి nellore నగర ప్రజలకే కాదు, nellore జిల్లా ప్రజలకే కాదు, పక్కనున్న జిల్లా ప్రజలు కూడా ఇక్కడికి వచ్చేటట్టుగా, ఇక్కడ చక్కగా వాళ్ళ ఫ్యామిలీస్తో ఎంజాయ్ చేసేటట్టుగా అన్ని స్పోర్ట్స్ యాక్టివిటీస్, పిల్లలకు సంబంధించిన స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఉండేటట్టుగాను చేస్తామని మీ అందరికీ తెలియజేస్తాను. మీ అందరికీ ఒకటే రిక్వెస్ట్ చేసేది, మీ అమూల్యమైన ఓటుని అటు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వేయండి. ఆయన ఎంపీగా అయితే కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు, నాకు ఎమ్మెల్యేగా వేస్తే నేను రాష్ట్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తాం. సో కేంద్రం నుంచి కొన్ని ఫండ్స్, రాష్ట్రం నుంచి కొన్ని ఫండ్స్ వస్తే మనం nellore నగరాన్ని ఒక మోడల్ సిటీగా, భారతదేశంలోనే బెస్ట్ సిటీగా డెవలప్ చేస్తామని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తాం.
నారాయణ మాతృసేవ పథకంలో 15,000 దాటిన ప్రసవాలు, 30,000 కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం 3,000 రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.